బ్రిలియంట్ సైంటిస్టులు అయిన కొంతమంది గురించి ఇప్పుడు చూద్దాం. ఆల్బర్ట్ ఐన్స్టీన్ థియరీ ఆఫ్ రిలేటివిటీలో స్పేస్, టైమ్ అండ్ ఎనర్జీపై మన అవగాహనను రెవల్యూషన్గా మార్చాడు. Isaac Newton law of motion and universal gravitation నియమాలను రూపొందించారు. క్లాసికల్ మెకానిజమ్స్కు పునాది వేశారు. మేరీ క్యూరీ రేడియో యాక్టివిటీపై రీసెర్చ్కు మార్గదర్శకత్వం వహించి నోబెల్ ప్రైజ్ని గెలుచుకున్న first women and two different scientific fields physical and కెమిస్ట్రీలో నోబెల్ ప్రైజెస్ను గెలుచుకున్న ఏకైక వ్యక్తి. చార్లెస్ డార్విన్ న్యాచురల్ సెలక్షన్ ద్వారా థియరీ ఆఫ్ ఎవల్యూషన్ని డెవలప్ చేశారు. బయాలజీపై మన అవగాహనను ప్రాథమికంగా మార్చారు. Nikola Tesla alternating current AC electric సిస్టమ్లను కనుగొన్నారు అండ్ డెవలప్ చేశారు. ఎలక్ట్రోమాగ్నెటిజం అండ్ వైర్లెస్ ట్రాన్స్మిషన్కి గణనీయమైన కృషి చేశారు. గెలీలియో గెలీలీ టెలిస్కోప్తో మార్గదర్శక పరిశీలనలు చేశాడు. సోలార్ సిస్టమ్ యొక్క కోపర్నికన్ మోడల్కు సపోర్ట్ ఇచ్చాడు అండ్ మోడర్న్ ఫిజిక్స్ డెవలప్మెంట్కి దోహదపడ్డాడు. James Clerk Maxwell electricity, magnetism and లైట్ని ఏకీకృతం చేస్తూ థియరీ ఆఫ్ ఎలక్ట్రోమాగ్నెటిజంని రూపొందించారు. హాకింగ్ బ్లాక్ హోల్స్ అండ్ కాస్మోలాజీపై మన అవగాహనను మెరుగుపరిచారు and quantum mechanics and general రిలేటివిటీను కలిగి సిద్ధాంతాలను అభివృద్ధి చేశారు. కింద చూపిస్తున్న పజిల్ను సాల్వ్ చేసి కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.